నమస్తే, welcome to Telugu360. మనతోనే మోత్కుపల్లి నరసింహులు గారు అయితే ఉన్నారు, మాజీ మినిస్టరు, సీనియర్ కాంగ్రెస్ నేత. సార్, ఏదైతే ABCD వర్గీకరణ కాంగ్రెస్ పార్టీ చేసిందో ఎలా చూస్తూ ఉన్నారు? ఈరోజు అమరవీరులకు కూడా సంతోషంగా వాళ్ళకి కొంత చేయూత, వాళ్ళ కాళ్ళు కూడా కడిగిన సిచ్యువేషన్ కనబడుతుంది. మీకు ఎలా అనిపిస్తూ ఉంది ఈ సందర్భం?
ఈ సందర్భం చాలా మంచి సందర్భం. ఎవరి త్యాగాల వల్ల ABCD సాధ్యమైందో, ఎవరి త్యాగాల వల్ల ఉద్యమం లేచిందో, ఎవరి త్యాగాల వల్ల ఈ 30 సంవత్సరాల ఉద్యమం నడిచిందో ఆ త్యాగమూర్తులని నాకు ఘనంగా మంచి పట్టు వస్త్రాలు ఇచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా గౌరవించి వాళ్ళ పాదాలు కడిగి నెత్తిన పోసుకొని ఇవాళ వాళ్ళను గౌరవించడం జరిగింది. కారణం వాళ్ళు చేసిన కృషి వల్లనే ఇది సాధ్యమైంది. ఇది ఎవరిదో కాదు, అందరం కలిసి దీనికోసం కొట్లాడినటువంటి సందర్భము కాబట్టి ఇవాళ వాళ్ళ కృషి ఫలితంగానే ఇది సాధ్యమైంది.
manda krishna madiga గారు ఇంకా అన్యాయం జరుగుతూనే ఉంది మాదిగలకు అన్నట్టు కూడా తను చెప్తాం.
ఎవరికి అన్యాయం జరగలేదు, ఆయనకే అన్యాయం జరుగుతున్నట్టు కనబడుతుంది ఈ లెక్కన.
ఏ విధమైన అన్యాయం అంటారు?
అంటే ఇది సాధ్యమో, ఇది సక్సెస్ కావద్దని కదా ఆయన ఉద్దేశం కనబడుతుంది.
అంటే 30 సంవత్సరాలు దీనికోసమే కష్టపడింది. ఇప్పుడు
దీనికోసమే అనేది కనబడుతుంది కదా. ఇవాళ సక్సెస్ అయినాక దాన్ని అడ్డం పడేది ఏందండి? అది కూడా మాదిగ కులస్తుల కోసం కొట్లాడిన ఈ పెద్ద మనిషి, మాదిగ కులంలో పెద్ద మనిషిగా ఉన్న నన్ను కనీసం కన్సల్ట్ చేయకుండా, లేకపోతే మా జాతి వాళ్ళని కన్సల్ట్ చేయకుండా ముఖ్యమంత్రిని కలవటం ఎంతవరకు న్యాయం? అదొకటి. కలిస్తే కలిసినవు, మాదిగోళ్ళ కోసం కలవలేను, ఇంకెవరెవరి కోసమో మాట్లాడుతా ఉన్నావు అంటే మరి ఏ దేంట్లోకెళ్ళి తీసి వాళ్ళకి ఇవ్వాలి అంటే మాదిగలకి ఇచ్చిన 9లో నుంచి కూడా ఒకటి తగ్గించి వాళ్ళకి ఇవ్వాలా? అసలు నీ ఉద్దేశం ఏంది? మొదట ఇది అమలు చేసినాక ఇంకో విషయం మాట్లాడు. ఇది అమలే కాలేదు, దానికి అడ్డం పడితే నష్టం ఎవరికండి?
తన పోరాటమే మాదిగల కోసం అని చెప్పిండు. తన ఆరాటం
అరే బాబు, ఆయన పోరాటం అంతా నిలబెట్టింది మేము, కానీ ఆయన మనసు ఏమిటో ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఆయన ఏదో రాజకీయాలు చేస్తుంటే దాంట్లో ఇప్పటిదాకా మేము రాజకీయ నాయకుడిగా ఆయన చూడలేదు, కానీ ఆయన ఇప్పుడు రాజకీయాలు చేస్తుంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే ABCD కావాలని ఆయన ఉద్దేశం లేదు అనేది అందరు చెప్తున్న విషయం.
తనకి రాజకీయమే నాకు, నేను చేయను, నాకు కావాలనుకుంటే ఏవేవో పదవులు కూడా వస్తూ ఉంటాయి. అలా కాకుండా మాదిగల కోసం
ఎవడిచ్చిండు పదవి? ఎవడిచ్చినా చెప్పుకోవటం వేరు, ఇచ్చినోడెవడు, తీసుకున్నోడెవడు?
తన గతంలో కూడా
ఇవన్నీ బేకారు మాటలు వద్దు, నా ముందట వద్దు ఇవన్నీ. కానీ అతను తమ్మునిగా మేము గౌరవించాము, అతను ఉద్యమంలో నిలబెట్టాము, అతను ఏడిస్తే ఏడ్చాము, నవ్వితే నవ్వాము. అతను జైలుకు పోతే కూడా నేను పోయి పోలీస్ స్టేషన్లో కూర్చున్నా. ఆయన నిలబెట్టాలనేదే నా ఉద్దేశం. కానీ ఇట్లాంటి పిచ్చి పనులు ఎందుకు చేయాలి? ఇప్పుడు నీకు ఫస్ట్ ఇష్యూ సాల్వ్ అయ్యటానికి ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చారు, చేశారు, కృతజ్ఞత చెప్పు. చాలా ఇష్యూస్ ఉన్నాయి, మనం రాజకీయంగా నష్టపోయాం, అవన్నీ మాట్లాడు. అదొదిలిపెట్టి ఏవో పనికి మాలిన ఇష్యూస్ అని ముంగడ పెట్టుకొని టైం అంతా వేస్ట్ చేసి ఇప్పుడు ఆయన వల్ల వన్ మంత్ మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు. అంటే నువ్వు అడ్డం పడుతున్నట్టే కదా లెక్క. ఇది మంచి పద్ధతి కాదు కదా.
అంటే ఆయన ఏం చెప్తున్నారంటే నష్టపోతా ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మాట్లాడండి అని సీఎం రేవంత్ రెడ్డి గారు.
ఆయన ఎవడే మాట్లాడటానికి ఈయనకి ఎవడన్నా రాసిచ్చినామా? ఇట్లా కాదు కదా, మేమందరం దాంట్లో ఇన్వాల్వ్ అయితే ఆయన ఎక్కడ ఉంటాడు? మనమంతా పొలిటికల్ పార్టీలో ఉన్నాము, ఓ నాన్ పొలిటీషియన్ నిలబెట్టాలి, ఉంచాలని ఉంచాము. కాబట్టి ఆయన అంతవరకే పరిమితమై ఉండాలి. మమ్మల్ని కన్సల్ట్ చేయకుండా మమ్మల్ని అవమానపరిచి మిగతా కుల పొలం తీసుకుని సీఎంను కలిసి అక్కడ పోయి కూడా ABCD మాకు వద్దు, ఇప్పుడు దీన్ని పెండింగ్ పెట్టమన్నట్టే ఉంది తప్ప మరి తొందర చేయమని చెప్పినట్టుందా? చూసిరా, దాన్ని తొందర చేయమని చెప్పడం లేదు ఆయన.
ఇది ఆలస్యం కావడానికి అడ్డుపడుతూ ఉన్నాడు.
అడ్డుపడుతున్నది కృష్ణ, మంచిది కాదు.
సరే, మీ సోదరుడు అంటున్నావు, మీ సోదరికి ఏం చెప్పాల్సి?
నా తమ్ముడేనా ఇంకా తమ్ముడు చేస్తే తిట్టమా?
సరే, ఈ సందర్భంగా మీ తమ్ముడు అయిన manda krishna madiga గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
నా తమ్ముడు నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికైనా మన జాతి క్షమాపణ చెప్పు నువ్వు. ఎవరైతే అమరవీరులునో వాళ్ళ కుళ్ళ వాళ్ళు పోయి ఇళ్ళలో పోయి కాళ్ళు గడుగు. ఇలా దామోదర్ రాజనరసింహ కాళ్ళు కడిగాడు, మేము అందరం కడిగాము. అటనే నువ్వు కూడా కడుగు, తప్పైందని క్షమాపణ వేడుకో, జాతి కోసం బతుకు, అందరం సహకరిస్తాం. ఎవరు కాదన్నారు ఆయనని?